డాక్టర్
చెప్పమ్మా,
నా పేరు బానోత్ చిన్నమ్మ.
చెన్నకృష్ణపై చర్యలు తీసుకోవాలి....బానోత్ చిన్నమ్మ.
గట్టిగా చెప్పండి.
నా పేరు బానోత్ చిన్నమ్మ.
తనను రెండవ వివాహం చేసుకుని మోసగించిన డాక్టర్ చెన్నకృష్ణపై చర్యలు తీసుకొని తనకు తగిన న్యాయం చేయాలని బాధితురాలు స్టాఫ్ నర్స్ బానోత్ చిన్నమ్మ కోరారు.
నేను స్టాఫ్ నర్స్ని, రిమ్స్లో పనిచేస్తున్నాను. డాక్టర్ చెన్నకృష్ణ డిప్యూటీ DM&HO రాజంపేటలో పనిచేస్తున్నాడు. ఆయన నన్ను ప్రేమ పెళ్లి అనే పేరుతోనే నన్ను వేధించి పెళ్లి చేసుకున్నాడు.
కడప నగరంలోని వైఎస్ఆర్ మెమోరియల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు.
ఒంటరిగా ఉన్నాను, నేను తక్కువ కులం దాన్ని, సుగాలి అని చెప్పేసి తల్లిదండ్రులు, బంధువులు, భార్యాభర్తలు, పిల్లలు ఎవ్వరూ లేరా, ఒంటరిదాన్ని అని చెప్పి టార్గెట్ చేసేసి నన్ను లొంగ తీసుకున్నాడు.
2012లో తాను కమలాపురంలో స్టాఫ్ నర్సుగా విధులు నిర్వర్తించడం జరిగిందన్నారు. నాడు తమకు చెన్నకృష్ణ మెడికల్ ఆఫీసర్గా ఉండేవారన్నారు. తన భార్య అనారోగ్యంగా ఉందని, సంసారానికి పనికిరాదని, విడాకులు తీసుకుంటున్నానని చెప్పి 2013లో తిరుపతికి తీసుకెళ్లి దొంగచాటుగా పెళ్లి చేసుకున్నాడన్నారు.
మాయ మాటలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నాడు. 2013 నుంచి కడప జిల్లాలో ఇల్లు తీసేసి రెండో భార్య అని చెప్పి ఉంచుకున్నాడు, సంసారం చేసినాడు.
తర్వాత జరిగిన విషయాల గురించి, ఆమెకు ఎలా అన్యాయం జరిగిందో వివరంగా వివరించారు.
ఇప్పుడు ఆయన నాకు సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు నేను దానికోసం ఆయన్ని పోయి అడిగితే ఆయన ఏమంటున్నాడంటే, నా భార్య ఉండగా భార్య చెల్లదు కదా, నాకు తెలుసు కదా, తెలిసే చేసుకున్నాను నిన్ను, నువ్వు కావాలని చేసుకున్నా, అనుభవించినాను, ఇప్పుడు నువ్వేమన్నా చేసుకోపో, ఎవరికన్నా చెప్పుకోపో, నేనేం చెయ్యను అంటున్నాడు. అందుకోసం నేను పోలీస్ స్టేషన్లో అన్నీ ఎక్కాను, తిరిగాను. ఎక్కడ కదా ఆయన వచ్చిన చోటంతా, కేసు పెట్టిన చోటంతా నేను బాగా చూసుకుంటానని రాసించి తప్పించుకొని పోతా ఉన్నాడు. Chinna Chowk police station, Disha police station, women's commission, women's rights కమిషన్కి అన్నిటికీ పెట్టాను.
అతని పేరు ఏం పేరు?
డాక్టర్ చెన్నకృష్ణ అతని పేరు డాక్టర్ చెన్న.
అతని పేరా? ఎప్పటి నుంచి ఉందమ్మా ఈ కళ పరిచయం?
2013 నుంచి
2013 నుంచి.
ఇప్పటి వరకు.
పోలీస్ కేసు పెట్టిన తర్వాత ఏమైంది మళ్ళీ?
పోలీస్ కేసు పెట్టిన తర్వాత ఆయన వచ్చి ఈమెను బాగా చూసుకుంటానని పోలీస్ స్టేషన్లో రాసిచ్చారు.
ఉమ్,
ఈమెను భార్యగా చూసుకుంటాను, మంచి చెడులు చూసుకుంటాను, లాస్ట్ వరకు చూసుకుంటాను, ఆమెను వదిలిపెట్టను, నా మాటకు నేను నిబద్ధునై ఉంటానని రాసిచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పోయి మాట్లాడితే నాకేం సంబంధం లేదు అని అంటా ఉన్నారు.
ఉమ్. పోలీస్ స్టేషన్ తర్వాత వచ్చిన తర్వాత ఎన్ని రోజుల నుంచి సజావుగా ఉన్నారు?
ఒక నెల అట్లా మాట్లాడింటారు.
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ మాట్లాడడం లేదు. ఇప్పుడు ఫోన్ అంతా బంద్ చేసేసినారు, బ్లాక్ చేసినారు.
మళ్ళీ మీరు వెళ్ళారా ఈ విషయం తీసుకుని పోలీస్ స్టేషన్కి?
నిన్న కూడా వెళితే అక్కడ ఏమంటున్నారు, 3 సార్లు వెళ్ళాను, 3 సార్లు అవే రాసిచ్చినారు.
ఉమ్, ఉమ్,
ఇంకా నాకు న్యాయం జరగదనేసి నేను ఇక్కడికి వచ్చాను.
ఉమ్,
డిప్యూటీ DM&HO కదా, ఆయన ఆఫీసర్ కదా, ఆయన్ని మేమేం చేయలేమంటున్నారు.
ఉమ్హు,
అందుకోసం ఇంకా నేను ఒంటరిదాన్ని కదా, ఒంటరిదాన్ని అని ఆయన మోసం చేసినాడు.
ఉమ్,
ఈరోజు ఒంటరిదాన్ని అని వస్తే ఎవరైనా కానీ ఇదే మాట అంటారు. పైగా వచ్చేసి నీకు లేదా, నీకు బుద్ధి లేదా, ఆయన్ని ఎట్లా నమ్మినావు అని అంటున్నారు.
ఉమ్, ఉమ్.
నేను నమ్మాలని రాలేదు, నేను ఇట్లా పని చేయాలనేది ఎవరికీ ఇష్టం లేదు, రోడ్లో ఉండాలనేది ఇష్టం లేదు.
సరే, మీ కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఏందమ్మా?
నేను భర్తని పిల్లల్ని 2007లో వదిలేసినాను.
ఎంతమంది మా పిల్లలు?
నలుగురు పిల్లలు, భర్తని 2007లో వదిలేసినాను. ఒంటరిగా ఉంటున్నాను.
అంటే కారణం ఏమన్నా చెప్పగలరా?
కొన్ని వ్యక్తిగత కారణాల వలన వదిలేసినాము.
ఉమ్. అతని పేరు ఏం పేరు?
ఆయన పేరు సురేష్, ఆయన చనిపోయినారు, ఇప్పుడు లేరు.
ఓకే, ఇప్పుడు లేరు అయితే. పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారు?
పిల్లలు ఇంకా అక్కడే అనంతపూర్లో ఉన్నారు.
అక్కడ వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నారు. వాళ్ళ అక్కకి పెళ్ళయింది, వాళ్ళ అక్క దగ్గర ఉన్నారు.
ఉమ్,
అదే నాకు ఇది ఉంది కదా, ఇవన్నీ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొచ్చేసి వీటిలోనే గబ్బు లేపకూడదు అనవసరంగా.
ఉమ్,
నాయనే నా జీవితమే రోడ్డు పాలైంది.
ఉమ్. సరే, ఇప్పుడు మీ మెయిన్
ఆ పిల్లలు
మీ డిమాండ్ ఏంటి?
ముఖ్య డిమాండ్ ఏంటి?
మీ ముఖ్య డిమాండ్?
ఒంటరి ఒంటరి ఆడవాళ్ళని మోసం చేసి, టార్గెట్ చేసి 10 సంవత్సరాలు వాడుకొని వదిలేస్తామంటున్నారు.
అంటే పెళ్లి చేసుకుంటా అన్నాడాయన?
బట్టలు కాదు కదా, సామాన్లు కాదు కదా.
హ్మ్.
వాళ్ళు ఒక మనుషులే కదా!
హ్మ్.
వాళ్ళు చనిపోతారు కదా! వాళ్ళకు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు.
హ్మ్.
మీరేమో మీ భార్య పిల్లల్ని అంతా బాగా చూసుకున్నారు. దిక్కులేని రోడ్డుకేసినారు. అది తప్పు కదా!
సరే. ఆయనకు ముందు ఆయన బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? పిల్లలు, భార్య ఉందా?
ఆయనకు ఒక కొడుకు డాక్టర్ తేజ్దీప్ వర్మ.
ఆ! హ్మ్. హ్మ్.
కూతురు ఆమె సాఫ్ట్‌వేర్.
హ్మ్. హ్మ్.
ఆమె వేద సంహిత.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
హ్మ్.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
వాళ్ళు కొడుకుకి మార్చి నెలలో పెళ్లి చేసినారు. ఆమె డాక్టరే.
హ్మ్.
బిడ్డకి 3 సంవత్సరాలు అయితాంది పెళ్లి చేసినారు. ఆయన సాఫ్ట్‌వేరే.
హ్మ్.
వాళ్ళు 3 అంతస్తుల ఇండ్లు కట్టించినాడు భార్య పిల్లలకి.
హ్మ్.
అది వాళ్ళకి రాసిచ్చేసినారు. ప్రొద్దుటూరులోనే ఇండ్లుంది. వాళ్ళకి రాసిచ్చేసినారు. ఒక 90 లక్షల దాకా లోన్ తీసినారు. వాళ్ళకి ఇచ్చేసినారు. ఈరోజు నేను ఆయన్ని నమ్ముకున్నందుకు ఒక రూపాయి లేకుండా, ఇండ్లు లేకుండా, వాకిలు లేకుండా నేను రోడ్డు మీద నిలబడినా.
హ్మ్.
నాకు పెన్షను లేదు, ఏమీ లేదు.
హ్మ్.
నా లోన్‌లే 34, 35 వేలు నేను కట్టుకుంటున్నాను. నా బాడుగ నేను కట్టుకుంటున్నాను.
ఇప్పుడు మీకు పరిహారం కావాలంటున్నారా?
పరిహారం.
నాకు భార్యగా స్థానం కావాల. ఈ సమాజంలో నన్ను గౌరవించాలంటే నాకు భార్యగా, రెండో భార్యగా అయినా స్థానం కావాలా.
హ్మ్. అయితే పెళ్లయితే చేసుకోలేదు ఇప్పుడు.
చేసుకున్నాం గదా! పెళ్లి చేసుకుంటేనే కదా ఇప్పుడు చేసుకున్నాము.
చేసుకున్నారు. అదే. ఓకే. హ్మ్.
భార్యగా, రెండో భార్యగా స్థానం కావాలా.
హ్మ్.
తర్వాత నాకు ఆర్థికంగా కూడాను ఆయన సహాయం చెయ్యాల.
ఓకే. మెయిన్ ప్రధాన డిమాండ్ మీది.
ఈ రెండే సార్.
సరే.
రండి ఇక్కడ పైకి చూడండి.
ఇప్పుడు బెడ్‌లోనే ఉన్నప్పుడు నాకు హార్ట్ కంప్లెయింట్ వచ్చినప్పుడు, బీపీ, షుగర్‌లు ఎక్కువైనప్పుడు హాస్పిటల్‌లో అడ్మిట్ అయినాను.
సర్దుకో
వాళ్ళు మాట్లాడేసినప్పుడు దిగాను.
తీసుకో తీసుకో, మాకు తీసుకో.
ఉన్నాను. కొడుకు తేజ్దీప్ వర్మ, డాక్టర్ తేజ్దీప్ వర్మ, సుజాత ముగ్గురు వచ్చేసి అపార్ట్మెంట్‌లో కొట్టి వెళ్ళినప్పుడు. చేసినప్పుడు. నేను మార్చుకొని మళ్ళీ దొంగతనంగా కట్టాను కదా నేను. అప్పుడు ప్రూఫ్స్ లేకుండా చేశాను కదా అనేసి మళ్ళీ ఆయన తీసుకున్నారు.
అది అది
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు దిశ పోలీస్ స్టేషన్‌లోన, చిన్న చౌక్ పోలీస్ స్టేషన్‌లోన ఉమెన్స్ రైట్స్‌కి సంబంధించిన వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆయన వచ్చేసి, నేను ఈమెను జీవితాంతం చూసుకుంటాను, మంచి చెడ్డలు చూసుకుంటాను, భార్యగా ఉంచుకుంటాను, రెండో భార్యగా అని చెప్పేసి రాసిచ్చి వెళ్ళారు.
అతని సంతకం అది?
ఆ! అవును.
అతని సంతకమేనా కాదా?
ఆయన సంతకమే పోలీస్ స్టేషన్‌లోనే పెట్టారు.